హాయ్ అండి, నేను మీ నాగేశ్వరి ఆంటీని మాట్లాడుతున్నాను. ఈరోజు నేను తండీ చికెన్ చేస్తున్నాను. ఇది తండీ చికెన్కి చికెన్ శుభ్రంగా కడుక్కొని పసుపు ఉప్పు వేసుకొని పెట్టుకున్నానండి. ఒక మసాలా రెడీ చేసుకునేంతసేపు అలానే ఎండుమిరపకాయలు నీళ్ళల్లో నానబెట్టుకున్నాను ఒక పది నిమిషాలు. తండీ చికెన్కి కావాల్సిన మసాలాలు పుచ్చగింజలు, షాజీరా కొంచెమేనండి, కొంచెం మిరియాలు, కొంచెం దాల్చిన చెక్క, యాలుక్కాయలు, అనాస పువ్వు, జీలకర్ర, కొంచెం సోంపు, కొంచెం బి బిర్యానీ ఆకు, ధనియాలు, లవంగాయలు. దీంట్లో మస్ట్ అండ్ షుడ్గా మేతి ఉండాలండి. వేడెక్కిందండి. ఫస్ట్ ధనియాలు వేసుకుందాం. ఆకు పలావ్ ఆకు ఒక్కటి చాలండి, ఎక్కువ వద్దు. దీనికి మసాలాలు ఎక్కువ రకాలు ఉన్నాయి కానీ తక్కువ తక్కువేను, తిన్నా కూడా మనకి బాగుంటుందండి. ఇది వేగినాక ధనియాలు, లవంగాయి, అనాస పువ్వు, లవంగాయలు, యాలుక్కాయలు, దాల్చిన చెక్క, మిరియాలు. వయసు భయపడుతుందేమోనని అన్నీ తడపడుతున్నాను, మసాలా తెలుసు. మిరియాలు, జీలకర్ర, సోంపు. సోంపు కూడా కాలు స్పూన్లో ఇంకా సగం సోంపు. షాజీరాను మేతి లాస్ట్లో వేసుకుందామండి, ఇప్పుడు వద్దు. పుచ్చగింజలు హెల్దీ ఫుడ్ అండి ఇది. వేగినాయండి. ఇప్పుడు ఇది కూడా వేసేసి ఆపేద్దాం, ఎక్కువసేపు వేడి చేయొద్దు. కొబ్బరి తర్వాత ఈ మిక్సీ పట్టుకున్నాక కలుపుతాం, చాలండి, అంతకన్నా వద్దు. ఎగురుతున్న తండీ చికెన్కి ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్లో ఉల్లిపాయ, ఉల్లిపాయ ఒక నిమిషం వేగించి ఇట్లా పసుపు వేసుకుందామండి. అల్లం, టమాటో, ఇది బాగా వేగనిద్దామండి, కొంచెం మగ్గేదాకా. నల్లగా వద్దు, నల్లగా వస్తే మళ్ళీ టేస్ట్ మారిద్ది. ఉప్పు వేయకూడదండి, ఉప్పు వేస్తే ముక్క మెత్తపడిద్ది కానీ పచ్చి వాసన పోదు, కాబట్టి ఉప్పు వేయొద్దు. ఇట్లా వేగనిద్దాము. ఇది నేను చికెన్ శుభ్రంగా కడుక్కొని పసుపును ఉప్పు వేసాను కదండి. ఎందుకు వేసానంటే చికెన్ కొంచెం స్మూత్గా ఉంటుంది ఒకటి, కొంచెం నీసు వాసన లేకుండా ఉంటుందని. మళ్ళీ ఇప్పుడు కడుక్కొని దీన్ని వడగడతానండి, నీళ్ళు లేకుండా వడగట్టుకొని తీసుకొస్తాను అండి. చాలండి, ఇంకా ఇంకా ఆపేద్దాము. నేనేం ఉప్పు వేయలేదండి దీంట్లో, ఒట్టి పసుపు వేసాను. పెద్ద ఉల్లిపాయ, వెల్లుల్లి, అల్లము, టమోటా, ఒక్క టమోటానే అది వేసానండి. ఆపేస్తున్నాను. ఇప్పుడు ఎండుమిరపకాయలు నానబెట్టాను కదా, ఇది మిక్సీ వేసుకుందామండి. మిక్సీ వేసుకొని వస్తాను, అది అంతలోకి ఆరిపోయిద్ది. ఇదిగోండి, ఈ నీళ్ళు అవసరానికి వాడుకుందాము. ఉల్లిపాయలు ఆరిపోయినాయండి. ఇలా పట్టానంటే చాలు. ఇది ఎండుమిరపకాయలను ఇట్లా నీళ్ళల్లో వేసి ఇట్లా పెట్టాను, మరీ పేస్ట్ కావద్దు. దీనికి మనం ఇందాక ఉల్లిపాయలు వేయటానికి నూనె వేసాం కదా, అదే సరిపోయిద్దండి కూరకి, ఎక్కువ ఏం అవసరం లేదు. ఇవన్నీ జార్లో తీసుకుందాము. చపాతీలోకి, బిర్యానీలోకి, వైట్ రైస్లోకి మన ఇష్టం అండి, దేనికైనా వాడుకోవచ్చు. కొంచెం కారం తక్కువ అనుకునే వాళ్ళు కారం తగ్గించుకోవచ్చు. ఇది పెద్ద కారం ఏమి ఉండదండి, చూడటానికి అట్లా అనిపిస్తుంది కానీ కారం తక్కువగానే ఉంటుంది. మళ్ళీ గ్యాస్ వెలిగించుకొని దీంట్లో నేను కరివేపాకు కానీ కొత్తిమీర కానీ వాడనండి, ఒక పుదీనా వాడతాను అంతేను. లాస్ట్లో వాడతాను పుదీనా. కరివేపాకు కొత్తిమీర దీనికి వాడను నేను. ఇది మిక్సీ పట్టుకొస్తాను. నూనె కాగిందండి, నేను ముందుగానే గ్యాస్ వెలిగించానని చెప్పాను కదా. ఇదిగోండి, పెద్ద ఉల్లిపాయ, అల్లము, వెల్లుల్లి, ఒక టమోటా వేసింది దీంట్లో వేస్తున్నాను. ఇది నేను యుఎస్ఏ వెళ్ళినప్పుడు ఒక రెస్టారెంట్లో అండి చికెన్ ఉప్పులో నానబెట్టాను కాబట్టి కొంచెం చూసి వేసుకోండి. చూసి తగ్గితే మళ్ళీ వేసుకోవచ్చు, ఎక్కువైతే మళ్ళీ కష్టము. ఇది బాగా వేగనిద్దామండి. ఒట్టిది కూడా తినొచ్చండి, ఇది ఒట్టిది కూడా చక్కగా తినొచ్చు. మూత పెడదాము. ఇంకా కొంచెం వేగిద్దామండి. ఇంకా రెండు నిమిషాలు వేగితే సరిపోతుంది. ఆయిల్ కూడా చాలా తక్కువ పట్టిద్దండి. అంటే ఆయిల్ ఫోటోలో వీడియోలోకి కనపడటానికి అట్రాక్షన్గా అయితే ఆయిల్ వేసుకునే వాళ్ళు వేసుకోండి, కానీ నేనైతే వేయనండి. నాకు ఈ ఆయిల్ సరిపోయిద్ది. చక్కగా మాకు ఇష్టంగా కూడా తింటాము ఆయిల్ తక్కువగా ఉంటే, అందుకని ఆయిల్ తక్కువగా ఉంది. బాగా వేగిందండి మంచిగా. చికెన్ చూడండి కడిగి ఇట్లా వడగట్టుకున్నాను, ఆ వాటర్ ఏం లేకుండా, అప్పుడు నీసు వాసన ఉండదు. ఇది బాగా హైలో పెట్టుకొని రెండు నిమిషాలు బాగా కలియబెడదాము. నా లాంగ్వేజ్ అప్పుడప్పుడు కొంచెం మోటుగా ఉంటుందండి, ఏమనుకోవద్దు. ఎందుకనో మరి టౌన్లో చదువుకున్నా నాకు వాడుక భాష ఎక్కువ ఉంటుంది నా దాంట్లో. దీనికి బాగా పట్టించేసానండి. ఒక్క రెండు నిమిషాలు హైలో హైలోనే పెడదాము. ఇట్లా అయితే తొందరగా ఉడికిద్దండి. మనం ఉప్పు నీళ్ళల్లో పసుపులో వేస్తే తొందరగా ఉడికిద్ది, ప్లస్ కొంచెం నీసు వాసన కూడా లేకుండా ఉంటుంది. ఇంకా మూత పెట్టి మీడియం సెగలో పెడదామండి. సిమ్లో పెట్టద్దు, సిమ్లో పెడితే అది బాగోదు. మీడియం సెగలో పెడతాం.
మొత్తం నీరు ఎవాపరేట్ అయ్యేదాకా, మొత్తం ఆవిరైపోయేదాకా ఈ నీరు పోవాలండి. పోతేనే తండీ చికెన్ బాగుంటుంది. ఒక రెండు నిమిషాల్లో అయిపోయింది. అయిందండి. మనం ఎండుమిరపకాయలు నానబెట్టుకొని చేసుకున్నాము ఆ పేస్టు, మసాలా దినుసులన్నీ వేసుకొని పెట్టుకుని కొబ్బరితో సహా ఆ పేస్టు, ఇది బాగా కదిలిద్దాము. కారం కావాలంటే మీరు కొంచెం వేసుకోండి, అదేనా మామూలు ఇంట్లో కారం కాకుండా వేసింది. చూడండి, నీళ్ళంతా అంత మసాలా కూడా దగ్గరకు వచ్చేసింది. దీన్ని బాగా కదిలించి ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న గిన్నెలన్నిటికీ నీళ్లు తొలిపి నీళ్లు ఉంచానండి, వాటర్ పోద్దాం. ఇప్పుడే ఉప్పు చూసుకోండి, ఇప్పుడు తెలుస్తుంది మనకి ఉప్పు సరిపోయిందా లేదా. ఇది హైలో పెట్టి ఒక్క ఒక్క నిమిషం ఉంచి తర్వాత మీడియం సెగర్లో ఒక పది నిమిషాలు ఉంచితే అయిపోయిందండి, రెడీ అవుతుంది. ఉప్పు చూస్తున్నాను, నాకు సరిపోయిందండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందాం.
పచ్చిమిరపకాయ మసాలాలో ఇప్పుడు వేస్తే కనుక చక్కగా ఉడికి అదొక రకమైన టేస్ట్ వస్తుందండి. తర్వాత పుదీనాను నిమ్మకాయ పిండుతాం మనం. తెరులుతుంది కదండి, ఇంకా మీడియం సేవల్లో పెట్టేద్దాము. ఒక్క ఐదు నిమిషాలు చాలు. నీళ్ళు కొంచెం వాటర్ కొంచెం దగ్గరకు వచ్చేదాకా. ఇదిగోనండి అయిపోయింది. ఇంకా కొంచెం కొంచెం పుదీనాకు. దీంట్లో నేను కరివేపాకు కానీ కొత్తిమీర కానీ వాడలేదు, విత్తనాలు లేవు, తీసేసాను. రెడీ అయిపోయిందండి. తండీ చికెన్ రెడీ అయిందండి. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, మీ నాగేశ్వర ఆంటీ.